VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.
అందరికీ నమస్కారం. Welcome to VRM media. భక్తి శ్రద్ధలతో నవరాత్రులు పూజలు జరుపుకొని నిమజ్జనానికి రెడీ అవుతున్న తరుణంలో నిమజ్జనానికి ఖమ్మం కాలవడ్డు, ప్రకాష్ నగర్, దంసలాపురం, గొల్లగూడెం ఈ 4 ఏరియాలలో నిమజ్జనానికి ఖమ్మం కార్పొరేషన్ వారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. శనివారం నిమజ్జన సమయానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని ఖమ్మం మేయర్ పూనకొల్లు నీరజ గారు విఆర్ఎం మీడియాకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఖమ్మం నగరంలో కాలవొడ్డులో నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు, శోభాయాత్రకి, వినాయకుడి శోభాయాత్రకి అన్ని ఏర్పాట్లు మన కార్పొరేషన్ నుంచి దగ్గర దగ్గర 40 lakhs అవుతుంది. ఎందుకంటే ఇది మొత్తం కూడా పాడైపోయి అన్ని గుంటలు పడి చాలా ఘోరంగా ఉంది ఇక్కడ పరిస్థితి. 4 రోజుల నుంచి మా ఇంజనీరింగ్ సెక్షన్ అంతా అందరూ కూడా ఏఈలు, డిఈలు, ఈఈ గారు, వర్క్ ఇన్స్పెక్టర్లు అందరూ ఇక్కడే ఉండి వర్క్ చేయించడం జరిగింది. ఇప్పటికీ కొంచెం ఒక్క దారికి వచ్చింది, ఇంకా వర్క్ ఉంది. రేపటికల్లా మొత్తం కూడా వెట్ మిక్స్ పోసి క్లియర్ చేయటం జరుగుతుంది. ఖచ్చితంగా కార్పొరేషన్ నుంచి అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అలాగే ప్రజలకి అందరికీ కూడా ఒక చిన్న మనవి ఏంటంటే, అందరూ కూడా శోభాయాత్రకి తీసుకొచ్చేటప్పుడు వినాయకుడు మండపాల్లో నుంచి త్వరగా తరలి రావాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే నిమజ్జనానికి ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా, ఏ విఘ్నాలు కలగకుండా నిర్విఘ్నంగా వినాయక నిమజ్జనం జరగాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. అందరూ కూడా హ్యాపీగా ఈ నవరాత్రులు 9 రోజుల నుంచి కూడా అందరూ చాలా బ్రహ్మాండంగా వినాయకుడిని పెట్టిన దగ్గర నుంచి మండపాల్లో చాలా కుంకుమ పూజలని, అన్నదాన ప్రసాదాలని అన్నీ కూడా, సరస్వతి పూజని, దీపాలంకరణలని ఇలా రోజుకొకటి చేసి రోజు పండుగలాగానే చేయటం జరుగుతుంది. అలాగే సంతోషంగా అందరూ కూడా నిమజ్జనానికి కూడా అందరూ సహకరించాలి. ఖమ్మం నగర ప్రజలందరూ కూడా వినాయకుడిని త్వరగా మండపాల్లోంచి తీసుకొచ్చి మరొకసారి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే త్వరగా అంటే అన్ని ఏర్పాట్లు చేశాం కాబట్టి అర్ధరాత్రి తెల్లవారులు కాకుండా త్వరగా మండపాల నుంచి తరలి వచ్చి నిమజ్జనానికి త్వరగా రావాలని చెప్పి ఖమ్మం ప్రజలందరినీ కూడా, మండపాలు పెట్టిన అందరినీ కూడా, భక్తులందరినీ కూడా కోరటం జరుగుతుంది. ఇక్కడ కార్పొరేషన్ నుంచి అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది.
మేడం, ఇక్కడ ఈ ఏర్పాట్లు ఈ యొక్క ఏరియాలోనే పెట్టారా? అంటే మనం నిమజ్జనానికి ఇంకా ఎక్కడెక్కడ పెట్టారా ఒకసారి చెప్పండి.
ప్రకాష్ నగర్ పెట్టామండి, అలాగే దంసలాపురం పెట్టాం, గొల్లగూడెంలో పెట్టాం.
అంటే టోటల్గా 3 చోట్ల, 4 చోట్ల పెట్టారు.
నాలుగు చోట్ల పెట్టాం.
ఓకే ఓకే.
ఇది ఎక్కువ, తర్వాత ఆ ఏరియాలో చేసుకుంటారు ఎక్కువ.
ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియాకి అది కూడా చెప్పండి.
మన కాలవొడ్డు, తర్వాత ప్రకాష్ నగరు, తర్వాత దంసలాపురం.
Main.
అంటే దంసలాపురంలో ఆ ఏరియా వాళ్ళు దంసలాపురంలో చేసుకుంటారు.
Okay okay
ఇంకొకటి గొల్లగూడు. అంటే 4 ప్లేసుల్లో పెట్టడం జరిగింది. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
okay, thank you.
ఇదండి ఇప్పుడు మనకి ఎల్లుండి జరగబోయే నిమజ్జనానికి పూర్తి ఏర్పాట్లు సాధ్యమైనంత వరకు కంప్లీట్ అయినాయి. మేయర్ గారి మాటలు కూడా విన్నాం కదా. కంప్లీట్గా 40 లక్షల ఖర్చుతోటి ఈ ఏరియాని నిమజ్జనానికి ఏర్పాట్లు అయితే పూర్తి కావచ్చినాయి. ఎల్లుండి వరకు అంతా రెడీగా ఉంటుంది. ఇదే కాక ఇంకా ఖమ్మంలో ఇంకా 3 ప్లేస్లలో కూడా నిమజ్జనానికి ఏర్పాట్లు పూర్తి కావచ్చినాయి. అందరూ గమనించుకొని జాగ్రత్తగా ఈ నిమజ్జనాన్ని విజయవంతంగా చేయాలని అందరూ కోరుకుంటున్నారు. Thank you very much.
VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.